Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఐదేళ్ల పాలన, అందులో చేసిన కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు చూసుకుంటే గనక ఇప్పటి వరకు వచ్చిన కుంభకోణాల్లో వాళ్ళు ప్రజాధనం ఎంత వాడారో అనేది ఇప్పటి వరకు కొంత బయటకు వచ్చింది. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఓన్లీ ఇడుపులపాయలోనే వైఎస్ విగ్రహాలు ఇరవై మూడు పెట్టారు. ఆ ఇరవై మూడు విగ్రహాలకి కూడా పది కోట్ల వరకు, దగ్గర దగ్గర పద్దెనిమిది కోట్ల వరకు ఖర్చు అయినట్టయితే సమాచారం ఉంది. దాని గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడు ప్రజాధనాన్ని ఎలా దుర్వినియోగం చేయాలనేది జగన్మోహన్ రెడ్డి చూస్తే అసలు మనకి ఒక ఒక ఉదాహరణగా మిగిలిపోతాడు ఆయన. అంటే గవర్నమెంట్ డబ్బు అంటే ప్రజా గవర్నమెంట్ అంటే ప్రజాధనాన్ని రెండు విచ్చలవిడిగా వృధా చేస్తాడు అంటానికి ఆయన ఫస్ట్ రాగానే ప్రజావేదిక కోల్చడమే మనకు ఒక, ఎవరన్నా ప్రజల డబ్బుతో కట్టింది కోల్చడం అంటే మనసు ఒప్పుతుందా?
అవును
తర్వాత ఐదు వందల ఆరు వందల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి అది రిషికొండను తవ్వి దాంట్లో పాతేసాడంటే అది ఎందుకన్నా పనికొచ్చే బిల్డింగ్స్ అయ్యి. ఆ రకంగా ప్రతిదీ ఒకటని కాదు. తర్వాత ప్రజాధనంతో ఆయన ప్యాలెస్కి ఎంత కో ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడో మొన్న ఆ రోడ్డు ఓపెన్ చేస్తే అర్థమైపోయింది. ఎంత ఎత్తైన ఈ కంచెలు నిర్మించుకున్నాడో. ఇక్కడ నుంచి ప్రభుత్వ కంప్యూటర్స్ కానీ యూపీఎస్ సిస్టమ్స్ కానీ ఎన్ని రకాలుగా దుర్వినియోగం చేశాడో, కిటికీలకే ఎన్నో లక్షలు పెట్టాడనేది మనకి పేమెంట్లు. ఇప్పుడు రేపు దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు తను తాడేపల్లి ప్యాలెస్ మీద పెట్టిన ఖర్చు మీద కూడా వైట్ పేపర్ వేయాల్సిన అవసరం ఉంది.
ఓకే,
ఎందుకంటే ప్రజలకు తెలియాలి కదా అసలు ఆయన ఏ ఆయన ప్యాలెస్, ఆయన వ్యక్తిగతమైన ప్యాలెస్ అది, దానికి ప్రజల డబ్బు ఖర్చు పెట్టాడా లేదా, ఆయన తీసుకుంటున్న రూపాయి అని చెబుతున్నాడు. మరి ఇన్ని కోట్ల రూపాయలు ఎందుకు వాడాడు అనేది ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి దాని మీద వైట్ పేపర్ వేసినప్పుడు ఈ డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు మీరు అన్నట్టు YSR స్మారక రాజీవ్ నాలెడ్జ్ పార్క్ అని అక్కడ త్రిబుల్ IT లాంటి ఒక ఇది పెట్టారు, ఒక ఇన్స్టిట్యూషన్.
అవును
ఆ ఇన్స్టిట్యూషన్లో మీరు అన్నట్టు ఇరవై మూడు విగ్రహాలు పెట్టారంటే ఆ క్యాంపస్లో. ఇప్పుడు మీరు ఒక లాకెట్, దాన్ని ఏమంటారు, చైన్ లాకెట్ వేసుకుంటే ఒక పద్ధతిగా ఉంటుంది. అదొక ఇరవై వేసుకున్నారనుకోండి, అది మీ మానసిక ఆరోగ్యం మీద ఎవరికైనా అవతల చూడగానే అనుమానం వస్తుంది, ఏమన్నా మానసికంగా వీక్గా ఇన్ని రకాలు వేసుకుంది అని.
అవును
అంతే కదా, ఏదైనా ఎక్కడికి వాడాలో అంతవరకే. అంతేగాని ఆ ఇన్స్టిట్యూషన్ మొత్తానికి పెడితే పెట్టు, పెద్దది ఒక్కటి పెట్టు చాలు. మొన్న కూడా ఆంధ్రప్రదేశ్లో YSR విగ్రహాలు పెట్టడానికి ఒక ఫ్యాక్టరీ పెట్టి దాంట్లో తయారు చేసి ఊరూరికి పంపించేశాడు ఈయన లారీలు పెట్టి.
ఓకే.
ఎందుకంటే అసలు పూర్వకాలంలో ఏంటంటే ఎవరైనా ఆ గ్రామస్తులు సందాలు వేసుకుని ఆ నాయకుడి విగ్రహం తయారు చేయించుకుని వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. అట్ట లారీల్లో వచ్చి ఊరూరికి దింపుకుంటా వెళ్ళిన పరిస్థితి మనం ఈయన నాన్నగారి విగ్రహాలు, రాజశేఖర రెడ్డి విగ్రహాలు అట్ట దింపించి పెట్టించాడు. ఇక అధికారం చేతిలో ఉన్నప్పుడు ఇంకా తిరిగే ఉంది, ఎక్కడ పెట్టదలుచుకుంటే అక్కడ పెట్టేశారు. అది జనాలకి ఇబ్బంది గల కలిగే ప్రదేశాలైనా సరే కాక పెడుతుంది. మరి ముఖ్యమంత్రి గారి తండ్రిది ఎవడు అడుగుతాడు? ఆ రకంగా పెట్టారు. ఇవాళ అయ్యి ఎవడన్నా తీస్తే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ముట్టుకున్నారు ఏంటి అంటున్నారు. ఇప్పుడు పెట్టిందే అడ్డంగా పెట్టారు. ఒక్కోసారి ప్రైవేట్ ల్యాండ్లో కూడా పెట్టించారు, అంటే దౌర్జన్యంగా. ఇప్పుడు ఎన్నాళ్ళు ఓర్చుకుంటారు ప్రైవేట్ ల్యాండ్లో? రేపు అతను అమ్ముకోవాలంటే నువ్వు ముందు ఆ విగ్రహం తీస్తే కానీ కొన్నంటాడు ఎవడైనా, అంతే కదా. ఆ విగ్రహాలు ఉంటే అది ప్రభుత్వ ల్యాండ్ అంటారు, రేపు ఎవడైనా వాళ్లే వస్తారు మాదేని తీయమంటారు. అది ముట్టుకున్నారనుకోండి దానికి రాజకీయ రంగు పులుతున్నారు. అంతేగాని మేము పెట్టింది ఫలానా ఆయన ప్రైవేట్ స్థలంలో ఆయన తీశాడనేది రాదు. ఇప్పుడు వీళ్ళందరినీ ఎగదోలుతున్నారు వాళ్ళ మీదకి వెళ్ళి అక్కడ law and order problem create చేస్తారు. కొట్లాట కొట్లాట క్రియేట్ చేసేటప్పటికి వీళ్ళ మీద ఎవరు తట్టుకోగలుగుతారు? ఇప్పుడు తెలుగుదేశం హెడ్ ఆఫీస్ మీదే దౌర్జన్యం చేయించిన వాళ్ళు వాళ్ళు, అది మంగళగిరిలో. మరి అట్లాంటప్పుడు ఊళ్ళల్లో వ్యక్తిగతంగా ఉండే వ్యక్తులు వీళ్ళ పవర్ ముందు ఎక్కడ ఆగుతారు? సరే మీరు అన్నారు అక్కడ విగ్రహాలు కూడా ఎంత పెద్ద పెట్టించారంటే ఒక్కసాటే నలభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఒక ఏడున్నర కోట్ల పైన ఖర్చు పెట్టారు, దాదాపు ఎనిమిది కోట్లు అనుకోండి ఒక విగ్రహానికి. మీరు అన్నట్టు ఈ విగ్రహాలన్నిటికీ కలిసి మొత్తం ఒక పది కోట్ల పైన ఖర్చు పెట్టారంట. అది తర్వాత నలభై ఎనిమిది అడుగులు ఎత్తైన విగ్రహం ఒక్కదానికి మీరన్న పెద్ద విగ్రహానికి ఏడున్నర ఎనిమిది కోట్లు అయినాయి అట్లా అనమాట.
అవును.
మిగిలిన ఇంకో రెండు కోట్లతో ఇంకొక ఇరవై రెండు విగ్రహాలు. ఇన్స్టిట్యూషన్ నిండా అవి పెడితే చూసేవాడికి మైండ్ పోయిందా అనుకుంటారు.
అండ్ వాటికి అలంకరణ చేయడానికి లైట్స్కి మిగతా వాటికి కలిపి అదో ఎనిమిది కోట్లు
అవును, అన్ని చాలా చేస్తారు, చేశారు చేశారు ఇంకా ఖర్చు పెట్టారు. మొత్తం ఆ ప్రాజెక్టు మీద వాళ్ళు పెట్టింది ఎంత అంటే విగ్రహాలకి మళ్ళీ ఇంకొక ఇరవై రెండు, అది మనం అనుకున్నాం కదా రెండున్నర కోట్లేమో ఇరవై రెండు విగ్రహాలు చేశారు. విద్యుత్ అలంకరణ సుందరీకరణ పనులకు మరొక ఎనిమిది కోట్లు. తర్వాత ఐదేళ్లకు ఇడుపులపాయలో పద్దెనిమిది కోట్లు మంచినీళ్ళ ఖర్చు పెట్టారనేది ఇప్పుడు తేలిన ఫిగర్, టోటల్ ఫిగరు. ఇది కూడా ఎట్లా పెట్టారు? ఇడుపులపాయ పులివెందుల పట్టణాభివృద్ధి సంస్థ ద్వారానే పదిహేను కోట్లు మంజూరు చేయించారు. ఈ పనుల నిర్వహణ బాధ్యత టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చారు, కార్పొరేషన్కి. వాళ్ళు కొంత ఖర్చు పెట్టారు, మరో నాలుగు కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టారు. ఇదంతా అయిన తర్వాత ఇది ఎవరికి ఇచ్చారు ఈ పనులన్నింటినీ? జగన్మోహన్ రెడ్డి అనుచర గణంలో ఉన్న ఒక ఎన్జేఆర్ కన్స్ట్రక్షన్స్ అనే వాళ్ళ సంస్థకు అప్పచెప్పారు.
వాళ్ళకి అప్పు చెప్పింది కాక ఇంకో వేరే వాళ్ళు టెండర్లు వేయడానికి వచ్చినా వాళ్ళని బెదిరించారని కూడా తెలుస్తుంది.
బెదిరించారు, బెదిరించి పంపించేసి వీళ్ళు నాలుగున్నర పర్సెంట్ రాక ఎక్సెస్ చేశారు, అంటే అధికంగా వేశారు. రెండు టెండర్లు పడేటట్టు చూశారు. ఇంకొకటి కూడా వీళ్ళే ఒక డమ్మీ టెండర్ ఒక ఐదున్నర పర్సెంట్ అది వేస్తారు. వేసినప్పుడు ఇతను వన్ పర్సెంట్ తక్కువ కాబట్టి ఇతనికి ఇచ్చారు. జనరల్గా కనుక అందరూ పోటీ చేస్తే తక్కువ కూడా కోట్ చేస్తారు, ఎనిమిది పర్సెంట్ పది పర్సెంట్ లెస్ కోట్ చేసే సందర్భం ఉంటుంది. ఇప్పుడు ఆయన రివర్స్ టెండరింగ్ అని పోలవరంలో పిలిపించాడు కదా, ఫైనలైజ్ అయ్యి అవార్డు అయ్యి పనులు చేస్తున్న దాన్ని నేను పిలిపించిన, మరి ఇప్పుడు ఇక్కడ ఎక్సెస్ టెండర్ ఎట్లా ఇచ్చావు, నీ సొంత మనిషి అని ఇచ్చారు, ఇతరులు బెదిరించి నీ వాడికి ఇచ్చుకున్నావు అట్లా అనమాట. తర్వాత వీళ్ళ ఆ చేసింది ఎవరు? అక్కడ ఒక కొండారెడ్డి గారిని ఇడుపులపాయ నుంచి ఆ ఒక మండల చక్రాయపేట మండల ఇన్ఛార్జి, వైకాపా పార్టీ ఇన్ఛార్జి అతనికి అప్పచెప్పారు. అతను అంతకుముందు చ చక్రాయపేట మీదకి వెళ్ళి ఒక జాతీయ నిర్మాణ గుత్తదారిని కూడా బెదిరించి డబ్బులు వసూలు చేశాడు అనేది ఒక కంప్లైంట్ ఆల్రెడీ ఉంది. ఉంటే అప్పుడు ఎస్పీ గారు కూడా కలెక్టర్తో చెప్పాడు ఈయన్ని జిల్లా నుంచి బహిష్కరించమని. ఎందుకంటే ఇద్దరు కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం అది, Collector and S P.
Okay
Collector కూడా చెప్పాలి కదా ఇక్కడ ఇతని మీద ఇన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, ఇదిగో ఇది ఎవిడెన్సెస్ అని. ఆ రకంగా అంటే అల్టిమేట్ గా చేసింది ఆ చక్రాయపేట ఇన్ఛార్జి అయిన అతను చేసుకున్నాడు. ఆ నిర్మాణ సంస్థ ఎన్జీఆర్ కొంత ఇచ్చి ఉంటాడు అంతే నామమాత్రంగా. అంటే ఇక వేరే వాళ్ళని టెండర్ లేకుండా బెదిరించి తీసేసుకున్నారు. ఇప్పుడు దీని మీద పెద్ద రగడ జరుగుతుంది. ఈ విధంగా ఎంత ఇది చేశారు, డబ్బులు వే ప్రజాధనాన్ని తినేశారనేది. ఎన్ జనార్దన్ రావు అని ఆయన అంట దాన్ని గుత్తదారు, మరి ఎవరో తెలియదు. సరే, ఇది ఇట్లా ఉంటే ఇప్పుడు బొండా విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే కూడా ఏం చేశారంటే, ఇప్పుడు ఇదంతా రాష్ట్ర ఖజానాకు సంబంధించిన డబ్బు, ఈ రకంగా ఇడుపులపాయలో విపరీతమైన స్మృతివనంలో, YSR స్మృతివనంలో ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దానికి పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ప్లస్ దీన్ని టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ నిధులు ఇవన్నీ వాడారు. వీటి మీద రెండు వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎన్ని టెండర్లు పిలిచారు, ఎంత ఖర్చు పెట్టారు, ఆ కాంట్రాక్టర్లు ఎవరు, YSR విగ్రహాలకి ఎంత అయినాయి, పార్కుల సుందరీకరణకి ఎంత అయినాయి, ఇవన్నీ కూడా బయటికి తీయాలి. తర్వాత ఓపెన్ టెండరింగ్ జరగలేదు, ఇద్దరు టెండర్లు వేశారు బినామీ టెండర్లు. అది ఎన్జీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంటి కన్స్ట్రక్షన్స్కి బయటికి రావాలనేది ఇప్పుడు ఈయన డిమాండ్ చేస్తున్నాడు. అంటే ఈ రకంగా పులివెందుల ఇడుపులపాయలో ఆయన ఇరవై మూడు విగ్రహాలు పెట్టి దాన్ని ఒక సుందరీకరణ పార్కు లాగా తయారు చేసి ఆయన స్మృతివనమే అది, దానికి ఇంకా వేరే ఇది లేదు. కాబట్టి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అక్కడ జరిగినటువంటి టెండర్లు ఖర్చు మొత్తాన్ని మీద కూడా వైట్ పేపర్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు పులివెందుల్లో కూడా ఇట్లాంటివి కొన్ని చేశారని బయటకు వస్తుంది ఇప్పుడు. కాబట్టి ఇడుపులపాయ పులివెందుల్ని ఒకటిగా తీసుకుని ఈ రెండింటి మీద సమానమైనటువంటి ఎంతెంత ఖర్చులు అయినాయి అనేది బయట పెట్టాలి, అక్కడ ప్రజలకు కూడా తెలియాలి అది.
ఓకే.